Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. దీని గురించే మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సిస్టర్.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, ఆత్మకి ఏడు రకాల గుణాలు ఉంటాయని చెప్పి కిందటి ఎపిసోడ్లో తెలియచేశారు. జ్ఞానం గురించి కూడా వివరించారు. మరి ఏడిటిలో మరొకటి వివేకం. అసలు వివేకం అంటే ఏంటి?
మనకి మూడు రకాల డెఫినేషన్స్ అనేటువంటివి ఉంటాయి. మూడు రకాల పదాలు మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఒకటి ఏంటి అంటే ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అంటే విషయ పరిజ్ఞానం, రైట్? విషయ పరిజ్ఞానం అంటే అన్నిటి గురించి తెలుసుకోవటం, రైట్? రెండవది జ్ఞానం. జ్ఞానము అంటే ఏంటి అంటే దాని యొక్క అవగాహన అనేటువంటిది రావడం. ఆత్మజ్ఞాని అనేటువంటి పదం మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఆత్మ గురించి అందరికీ తెలుసు, దాని గురించి రకరకాల అపోహలు కూడా చాలామంది ఉంటూ ఉంటాయి చాలామందికి. సింపుల్గా ఆత్మ అనేది ఒక చైతన్య శక్తి అంతే. It's just a point of light, ఒక పాయింట్ ఆఫ్ ఎనర్జీ. అయితే ఆత్మజ్ఞాని అనేవారు ఎవరు అంటే ఆత్మ గురించి అవగాహన ఉన్నటువంటి వారు ఆత్మజ్ఞాని. మరి వివేకము అంటే ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని మనము జీవితంలో అవలంబిస్తామో, when we start practicing it, ఆ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అనుసారంగా ఎప్పుడైతే మన జీవితం నడుస్తుందో అప్పుడు దాన్ని వివేకము అని అంటారు. దీన్ని సింపుల్గా మనము ఇంగ్లీష్లో మనం వాడేటువంటి పదాలు విజ్డమ్, వైజ్ పర్సన్ అంటారు. వైజ్ పర్సన్ అంటే వీళ్ళు మంచి వివేకవంతమైన వివేకులు అని అంటారు, రైట్? సో సాధారణంగా మూడు రకాల ఇంటెలిజెన్స్ గురించి చెప్తూ ఉంటారు. ఒకటేంటి భౌతికమైన intelligence, physical I Q, intelligent quotient అంటారు, రైట్? ఈ ఐక్యూలో ఏంటి అంటే ఒక వ్యక్తి తాలూకా బుద్ధి ఎంత, బ్రెయిన్ ఎంత సూపర్గా పనిచేస్తే వాళ్ళకంత ఐక్యూ అని అంటారు, రైట్? కొంతమందికి మెమరీ చాలా బాగుంటుంది, కొంతమంది ఇట్టే ఏకసంతాగ్రహి అంటారు, వింటే వాళ్ళ వాళ్ళకి గుర్తుండిపోతుంది, అలాగుంటారు కొంతమంది.
అవును.
అలాగే కొంతమంది you know మార్కులు చాలా బాగా వస్తాయి వాళ్ళకి. కొంతమందికి ఎలా ఎంత కష్టమైన ప్రాబ్లం ఇచ్చినా వెంటనే వాళ్ళు ఈజీగా సాల్వ్ చేస్తారు. ఇప్పుడు మనం చెస్ ప్లేయర్స్ని చూస్తూ ఉంటాం. మొన్నే గుకేష్ వరల్డ్ ఛాంపియన్ అయ్యాడు, ప్రజ్ఞానంద, వీళ్ళందరూ.
అవును.
So these are all people with very high I Q. వాళ్ళ ఇంటెలిజెన్స్ చాలా ఉంటుంది, స్మార్ట్గా వాళ్ళు ఉంటారు. సైంటిస్టులు వాళ్ళు, ఇప్పుడు మన అబ్దుల్ కలాం గారు, వీళ్ళందరూ కూడా శకుంతల గారు, బెంగళూరు శకుంతల గారు, హ్యూమన్ కంప్యూటర్, వాళ్ళందరినీ కూడా ఏంటి అంటే we call them all I Q, high intelligent people అని అంట, హైలీ ఇంటెలిజెంట్ పీపుల్ అని. అయితే ఒకప్పుడు ఈ జ్ఞానమే చాలా గొప్పది అనుకునేటువంటి వారు. ఎవరికైతే బాగా ఇంటెలిజెన్స్ ఉందో వాళ్ళకి నోబెల్ ప్రైజులు కూడా ఇస్తూ ఉంటారు కదా, ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజెస్ ఇస్తూ ఉంటారు. కానీ పోను పోను సమాజం మారుతున్న విధానం బట్టి అర్థమైంది ఏంటంటే కేవలం భౌతికమైనటువంటి వివేకం ఒక్కటే సరిపోదు, ఇంకొక రకమైనటువంటి వివేకం కూడా ఉంటే కానీ, ఎందుకంటే ఈ రకమైనటువంటి ఇంటెలిజెన్స్ వల్ల ప్రపంచంలో సుఖశాంతులు రాలేదు. ఏమొచ్చాయి? యాటమ్ బాంబులు వచ్చాయి. ఇంకా ఒక కంట్రీకి మించిన బాంబులు ఇంకో దేశం తయారు చేస్తుంది, వీళ్ళు తయారు చేసిన దానికన్నా ఇది. సో ఈ రకమైన ఇంటెలిజెన్స్కి ఒక ప్రాపర్ డైరెక్షన్ కానీ లేకపోతే ఇది విధ్వంసానికి దారితీస్తుంది అని చెప్పేసేసి వచ్చినటువంటి ఈ కాలంలో వచ్చినటువంటి ఇంకొక గొప్ప వివేకం ఏంటంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్. ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కూడా మనం చాలాసార్లు ఈ మధ్యన వింటూ ఉన్నాం. ఎందుకంటే అండ్ ఇప్పటికీ కూడా ఒక వ్యక్తి తాలూకా పరిపక్వత, దీన్ని మనం తెలుగులో పరిపక్వత అంటాం, పరిపక్వత ఉన్నటువంటి వ్యక్తి అనేసి, అంటే వాళ్ళు వాళ్ళ ఎమోషన్స్ని, అంటే వాళ్ళ భావోద్వేగాలని వాళ్ళు ప్రాపర్గా నియంత్రించుకోగలుగుతారు. అండ్ అన్ని రకాల స్థితుల్లోనూ వాళ్ళు సమానంగా ఉండగలుగుతారు. అందుకే పెద్ద పెద్ద కంపెనీస్ తాలూకు సీఈఓస్, దేశాల తాలూకు ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు, వీళ్ళందరూ హై ఈక్యూ పీపుల్ ఉండాలి. లేదంటే ఉత్తిన యుద్ధాలు వస్తాయి, ఉత్తిన యుద్ధాలు వస్తాయి. అందుకనే మనం అందరూ ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్ చూడండి, అందరూ చాలా హుందాగా ఉంటారు. వాళ్ళ ఫేస్లో మనం ఈజీగా ఏ ఎక్స్ప్రెషన్ మనం చదవలేం. వాళ్ళు ఎంత ఒక ఒక చాలా సంతోషకరమైన రోజులోనూ వాళ్ళ ఎక్స్ప్రెషన్ ఒకలాగే ఉంటుంది, బాధాకరంగా కోర్స్ బాధగా ఉంటుంది. కానీ వాళ్ళు ఎక్కువగా పబ్లిక్లో వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు చూపెట్టరు, రైట్? సో ఒక హై లెవెల్లో ఉన్నటువంటి పీపుల్లో ఈ ఈక్యూ అనేటువంటిది సరిపోతుంది. కానీ మన భారతదేశం యొక్క గొప్పతనం, మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప శక్తి ఆధ్యాత్మిక వివేకం. అదే ఆత్మజ్ఞానం, ఆత్మిక వివేకం. ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో ఫస్ట్ నుంచి కూడా మన మహా ఋషులు కానీ మన గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆత్మజ్ఞానమే అన్నిటికన్నా ఉన్నతాతి ఉన్నతమైనటువంటి జ్ఞానం కింద ఆత్మను అర్థం చేసుకునే దాంట్లోనే వాళ్ళ సాధన అంతా కూడా పెట్టడం జరిగింది. ఎంత గొప్ప వాళ్ళైనా కూడా, ఎంత గొప్ప తత్వవేత్తలైనా భారతదేశంలో ఫస్ట్ నుంచి మనం ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ స్పిరిచువల్ విజ్డమ్. అందుకనే చూడండి, భారతదేశాన్ని ఎన్ని దేశాలు లూటీ చేసాయి, భారతదేశాన్ని లూటీ చేయని దేశం లేదు.
మనం దశ మనకి బ్రిటిష్ వారు ఒక్కడే తెలుసు, కానీ బ్రిటిష్ వారి ముందు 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 ఎన్నో దశాబ్దాలుగా, ఆఖరికి పదో దశాబ్దం నుంచి కూడా ఎందరో భారతదేశం మీద దాడులు చేశారు. కానీ భారతదేశం ఎప్పుడన్నా వెళ్ళి ఒక్కళ్ళ మీదన్నా దాడి చేసిందా?
లేదు.
చేయలేదు. మన భూభాగాన్ని అందరూ కూడా ముక్కలు ముక్కలుగా చేశారు, కానీ మనం వెళ్ళి ఎవరి భూభాగాన్ని మనం ముక్కలు ముక్కలుగా చేయలేదు, రైట్? సో ఇప్పటికీ ప్రపంచంలో పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినప్పుడు భారతదేశం యొక్క ఒపీనియన్, భారతదేశం యొక్క డిప్లొమసీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు సమతుల్యంగా ఆలోచించేటువంటి వారు. అందుకే యుద్ధంలోని ఇరుపక్షాలకి భారతదేశం మిత్రదేశం. It's a strange thing, ఇలా ప్రపంచంలో ఏ దేశమూ లేదు. పోట్లాడుకుంటున్న ఇద్దరు దేశాలకి భారతదేశం మిత్రదేశం. ఎందుకు అంటే మన యొక్క అప్బ్రింగింగ్ అనండి, మన దేంట్లో అయినా సరే మనకి చిన్నప్పటి నుంచి కూడా ఈ ఆత్మజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం అనేటువంటిది, ఈ ఆత్మకి విలువలు ఏవైతే ఏడు గుణాలు, ఆత్మలో ఉన్నటువంటి ఏడు గుణాలు ఉన్నాయో తెలుసో తెలియకో మనలో అవన్నీ చాలా నిగూఢంగా ఉన్నాయి. కానీ ఈ విషయాన్ని ఇప్పుడు ప్రపంచం అంతా కూడా గుర్తిస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో కావలసినటువంటి నిజమైన వివేకం ఆత్మిక వివేకం, ఆధ్యాత్మిక వివేకం. ఎందుకు ఇది ప్రపంచంలో ఇప్పుడు కావాలి అంటే, ప్రపంచంలో ఇప్పుడున్న సమస్యలకి పరిష్కారం ఏంటో ఎవరికీ అర్థం కావటం లేదు. ఒక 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 దాంట్లోనే ప్రాబ్లం ఉందని మనం చెప్పలేం. హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫైనాన్సెస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ధర్మాల మధ్య యుద్ధాల విషయంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పేదరికం పెరిగిపోతూ ఉంది. సో ఇలాగా ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపు పెరుగుతూ ఉన్నాయి, భయంకరంగా క్లైమేట్ చేంజ్ ఎంత పెద్ద ప్రాబ్లం తయారైంది, దీని మూలన టెంపరేచర్స్ పెరుగుతున్నాయి, చాలా అవుతున్నాయి. సో ఇన్ని ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ ఏంటి అనేది ఎవరికీ అర్థం కావటం లేదు.
అవును.
సో పరమాత్ముడు, ఈశ్వరుడు, భగవంతుడు, సత్యం శివం సుందరుడైనటువంటి ఆ పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆత్మజ్ఞానంలో ఎందుకు ఇది పనిచేస్తుంది అంటే, ఈ ఆత్మజ్ఞానం ఏం చెప్తుంది అంటే, మొట్టమొదటిగా నువ్వు ఈ దేహం అనుకోవడం మానే. దేహం అనుకున్నంత వరకు ఎప్పుడూ ఇద్దరు మనుషులు కలిసి ఉండలేరు. నీ నిజస్వరూపమైనటువంటి ఆత్మని నువ్వు తెలుసుకుని ఆత్మిక వివేకంతో నువ్వు జీవితాన్ని గడుపు. నువ్వు ఒక శాంత స్వరూపానివి, ఒక ప్రేమ స్వరూపానివి, ఒక సుఖ స్వరూపాన్ని. కామ, క్రోధ, లోభమోహ, అహంకారాలు నీవి కావు, అవి బయట నుంచి నిన్ను ఆహ్వా ఆవాహించాయి, నిన్ను బయట నుంచి నీ వచ్చి నీలో కూర్చున్నాయి. ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి ఏడు గుణాలు మేల్కొల్పుకుంటావో వాటిని నువ్వు బయటికి సాగనంపుతావు. ఎప్పుడైతే ఇది ఆత్మిక వివేకము అంటే, అందరూ చెప్తారు ఏమేమి శాంతి నాలోనే ఉందని అందరూ చెప్తారు. వేర్ is piece అంటే it is inside మీ అని చిన్నపిల్లడు కూడా చెప్తాడు. బట్ దాన్ని జాగరూకం చేసుకుని ఆ శాంతి యొక్క క్వాలిటీతో లైఫ్ని గడపడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యం. ఎందుకు అంటే ఏదైతే పరమాత్ముడు చెప్పేటువంటి మహావాక్యాలు ఉంటాయో ఆ మహావాక్యాల్లో ఒక చాలా సుందరమైనటువంటి మహావాక్యం ఉంటుంది. ఏంటి అంటే, పక్కవాళ్ళు కోపగించుకుంటున్నారు కరెక్టే, మీరేమంటారు ఒక్కొక్కసారి, నాకు ఎవరన్నా అబద్ధం చెప్తే నచ్చదండి, నాకు చాలా కోపం వస్తుంది అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ వచ్చిన మురళీలో వచ్చిన మహావాక్యం ఏంటి, వాళ్ళు అబద్ధం చెప్పడం కరెక్టే, కానీ మీరు కోపగించుకోవడం కూడా రాంగే కదా.
హ్మ్. అవును కదా! <chuckles>
యాక్చువల్గా ఇద్దరూ తప్పే చేశారు, వాళ్ళు అబద్ధం చెప్పారని మీరు అరిచారు, కాబట్టి మీ క్రోధం కరెక్టా?
హ్మ్. హ్మ్.
కాదు, రైట్?
కాదు. హ్మ్.
సో అండ్ ఎస్పెషల్లీ పిల్లల విషయంలో అనుకోండి, వాళ్ళ కోపగించి చెప్తే వాళ్ళకి ఏం గుర్తుంటుంది?
హ్మ్.
మా అమ్మ నా మీద అరిచిందనే గుర్తుంటుంది తప్ప మా అమ్మ నా గురి నా మీద ఎందుకు అరిచిందనే అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ పిల్లల్లో ఉండదు.
హ్మ్.
అందుకే ఇప్పుడు చాలామంది పేరెంట్స్ ఏదైతే కంప్లైంట్ ఉంటుందో, మా పిల్లలు మా మాట వినట్లేదు, మా పిల్లలు నా మాట వినట్లేదు అని, వాళ్ళు మన మాట వినకపోవడం కాదు, మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడంలో మనకి ఓపిక సహనం తగ్గిపోయాయి.
హ్మ్.
My way or highway లాగా అయిపోయింది. నేను మదర్ని కాబట్టి నువ్వు నా మాట వినాలి, నేను ఫాదర్ని కాబట్టి నువ్వు నా మాట వినాలి అంటే ఇప్పుడు పిల్లలు వినరు.
హ్మ్.
ఆ జమానా ఎప్పుడో వెళ్ళిపోయింది, ఒక ఇరవై సంవత్సరాల క్రితమే వెళ్ళిపోయింది. శాంతియుతంగా ఎప్పుడైతే మనం చెప్తామో అప్పుడే పక్క వాళ్ళు మన మాటను వింటారు. ఇది ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్ చేసి చూడడం కూడా జరిగింది.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి తప్పు చేస్తున్నాడో వాళ్ళ తప్పును సమర్థించడం కాదు ఇది, కానీ వాళ్ళ తప్పును చెప్పేటప్పుడు మనం వాళ్ళతో కోపంగా కానీ చెప్తే వాళ్ళు మీ మాట వింటారేమో ఆలోచించండి. ఈ మధ్యన ఒక ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
ఒక దగ్గర ఒక వ్యక్తి పార్కింగ్కి ఇన్ఛార్జ్, కార్ పార్కింగ్ చేయడానికి తీసుకుని వెళ్తున్నాము.
హ్మ్.
బాబు కొంచెం పార్కింగ్ స్పేస్ చెయ్యి అంటే రావటం లేదు, పార్కింగ్ స్పేస్ పెట్టడానికే రావటం లేదు, సెల్లో గేమ్ ఆడుకుంటున్నాడు.
హ్మ్.
ఏం బాబు నువ్వు పార్కింగ్ స్పేస్ పెట్టడానికి ఉన్నావా దేనికి ఉన్నావా అని కొంచెం గట్టిగా ఒక అతను అడిగాడు అనమాట. నేను ఆడుకోనీకే ఉన్నాను, ఏం చేస్తావు నువ్వు అన్నాడు.
హ్మ్.
సో అతను డ్యూటీ అతను చేయలేదు కరెక్టే, అతను వచ్చి పార్కింగ్ ఇవ్వాలి కరెక్టే, కానీ ఇటుపక్క నుంచి కోపంగా అడగడంతో అతను ఇంకా మొండికేశాడు.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైనా కూడా ఒక రాంగ్ని మనం ఇంకో రాంగ్తో రైట్ చేయలేం.
హ్మ్.
అందుకే పక్క వాళ్ళు కిందకి వెళ్తున్నప్పుడు మనం పైకి వెళ్ళాలి. పక్క వాళ్ళు దిగుతున్నారు కదని మనం దిగామనుకోండి, వాళ్ళు ఇంకో మెట్టు దిగితే మనం ఇంకా దిగుతాం, అలా ఇద్దరూ కిందకి పడిపోతారు.
హ్మ్.
ప్రస్తుత సమాజానికి వచ్చిన ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ అదే.
హ్మ్.
ఇప్పుడు పక్కవాడు మాట అంటే నేను రెండు అంటాను, వాళ్ళు నాలుగు అంటారు, మీరు పది అంటారు.
హ్మ్.
ఫైనల్గా అయ్యేసరికి మన మీద మనకే ఒక రకమైన హీనభావన వస్తుంది. చీ నేనేంటి అలా మాట్లాడాను, నేనేంటి నా ఇదేంటి, నేనేంటి అలా మాట్లాడాను అనేసి.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా వివేకం, this is wisdom.
హ్మ్.
వాళ్ళు దిగజారుతున్నారా, వాళ్ళ తత్వం బట్టి వాళ్ళు వాళ్ళు దిగజారుతారు, కానీ నేను వాళ్ళతో పాటు దిగజారాల్సిన అవసరం నాకు లేదు.
హ్మ్.
ఆ విధమైనటువంటి ఆ డిసర్నింగ్, డిసర్నింగ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. డిసర్నింగ్ అంటే ఆ విచక్షణ కలిగి ఉండడం. వాడు ఇంకా ఫైనల్గా ఇంకా ఏ లెవెల్ కన్నా అనేస్తాడు, మనం అనగలం ఆ లెవెల్కి?
హ్మ్. లేదు.
కానీ ఆల్రెడీ మనం ఒక పది మెట్లు దిగేసాం, కానీ అసలు దిగకనైపోతే చాలా బెటర్.
హ్మ్.
సో అందుకని ఆత్మిక వివేకం కలిగి ఉండడము అంటే పక్క వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మీద క్రోధం అనే భూతం ఏదో ఆవహించింది.
హ్మ్. హ్మ్.
భూతం ఆవహించిన వ్యక్తి ఎలా ఉంటాడు? మనం చూస్తుంటాం కదా కొంతమంది మీద ప్రేతాత్మలు వస్తాయి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు వాళ్ళలాగా బిహేవ్ చేయరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఈ క్రోధం అనేటువంటి భూతం ఆవహించినటువంటి వ్యక్తికి ఇవ్వగలిగిన ఏకైక మందు ఏంటి? ఇంకా క్రోధం కాదు, శాంతి.
హ్మ్.
శాంతి, ప్రేమ, ఈ రెండు మనం ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతామో అప్పుడు వాళ్ళ యొక్క క్రోధం అనేటువంటిది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
సో వివేకము అనేటువంటిది చాలా సూక్ష్మమైనటువంటి శక్తి.
హ్మ్.
ఈ వివేకం అనేటువంటిది పరిస్థితులు వచ్చినప్పుడే బయటపడుతుంది. ఈ వివేకము అంటే నేను ఇన్ని పుస్తకాలు చదివాను కాబట్టి నేను వివేకవంతుణ్ణి అని మనం అనుకోలేం, లేదంటే నేను ఇన్ని క్లాసులు చెప్పాను కాబట్టి నేను వివేకవంతుణ్ణి అనుకోలేం, లేదంటే you know నేను ఇంత వయసులో ఇన్ని ఇన్ని సంవత్సరాలు బట్టి నేను ఆధ్యాత్మికతను ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి నేను వివేకవంతుణ్ణి అని అనుకోలేం.
హ్మ్. హ్మ్.
పరిస్థితి వచ్చినప్పుడు మనం మనకు తెలిసినటువంటి ఆత్మజ్ఞానాన్ని ఎలా అప్లై చేస్తామో దాన్ని బట్టే మనకి వివేకం ఉంటుంది. సో ఇప్పుడు ప్రపంచంలో ఐక్యూ అయిపోయింది, ఈక్యూ అయిపోయింది, ఇంటెలిజెంట్ కోఎఫిషియంట్ అయిపోయింది, ఎమోషనల్ కోఎఫిషియంట్ అయిపోయింది. ఇప్పుడు రావాల్సింది ఎస్క్యూ అంటే స్పిరిచువల్ కోఎఫిషియంట్, అంటే ఆధ్యాత్మిక వివేకం, ఆత్మిక వివేకం అనేటువంటిది వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు సంయమనం అనేటువంటిది పాటించడం వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలకి ఇది సమాధానం చూపెడుతుంది అన్నమాట.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈ వివేకం అనేది చాలా అవసరం కదా! అసలు ఈ వివేకాన్ని ఎలా పెంచుకోవాలి? దీనికి ఏమైనా మార్గాలున్నాయా?
అయితే సిస్టర్, మీకు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ వివేకం అందరిలో ఉంది, లేనిది ఎవరూ లేరు.
హ్మ్.
కానీ దీన్ని అహంకారం అనేటువంటిది కప్పిస్తుంది
హ్మ్. ఉంటుంది. కానీ దాన్ని పెంచుకోవాలి.
దాన్ని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం విత్తనం వేసాం
హ్మ్.
చూడండి, పాలినేషన్ అన్న ప్రాసెస్ ఉంటుంది కదా. పాలినేషన్లో ఏంటి అంటే చెట్టు తాలూకు బీజాలు అన్ని వైపులా వెళ్ళి ఆటోమేటిక్గా రాలుతాయి, గాలి వచ్చినప్పుడు లేదంటే పక్షుల వల్ల దీనివల్ల రాలుతాయి.
హ్మ్.
కానీ అన్ని బీజాలు మొలికించవు.
అవును. హ్మ్.
మొలికిస్తే మనకి అసలు చెట్లు చెట్లు తప్ప మనుషులు ఉండలేరు. ఎన్ని కొన్ని బీజాలే ఎందుకు మొలికిస్తాయి? ఎందుకంటే దానికి సరిగ్గా వాటర్ పడింది, దానికి సరిగ్గా సూర్యరశ్మి పడింది, దానికి సరిగ్గా ధరణి ఉంది కాబట్టి అది మొలికించింది.
హ్మ్. హ్మ్.
ఇన్ the same way ప్రతి ఒక్కరిలో కూడా వివేకం అనేటువంటి బీజం ఉంటుంది. ఎందుకంటే అందరూ మనం అందరం బాడీస్లో ఉన్న we are all souls.
కొంతమంది మేల్ బాడీలో ఉన్నారు, కొంతమంది ఫీమేల్ బాడీలో ఉన్నారు, కొంతమంది ఇండియాలో ఉన్నారు, కొంతమంది అమెరికాలో ఉన్నారు, కొంతమంది లండన్లో ఉన్నారు, ఎక్కడన్నా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆత్మజ్యోతి ఒకటే. అండ్ అన్ని ఆత్మజ్యోతుల్లోనే వివేకం అనేటువంటి క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
ఆ వివేకం అనేటువంటి గుణము ఎప్పుడైతే దాని మీద అహంకారం అనేటువంటి నీడ పడిపోతుందో అప్పుడు ఆ బీజం మొలకెత్తదు.
మొలకెత్తదు. హ్మ్.
It doesn't grow. అది అది పెరగాలి, ఆ వివేకం పెరగాలి, ఆత్మజ్ఞానం యొక్క వివేకం పెరగాలి అంటే ఏదైతే మన జ్ఞానం మనకి లభించిందో దాన్ని మనం ప్రాక్టికల్ లైఫ్లో యూజ్ చేయాలి.
హ్మ్.
ఏదైతే మనం యూజ్ చేయడము అంటే ఏంటంటే ఆ విత్తనానికి నీరు పోయడం, దానికి సూర్యరశ్మి తాకడం, అది it grows.
హ్మ్. హ్మ్.
కానీ ఆ దానికి కూడా ఆపేటువంటిది అహంకారం. ఆ అహంకారాన్ని నాశనం చేసేందుకే రాజయోగ ధ్యాన పద్ధతి.
హ్మ్.
ఎప్పుడైతే మనం రాజయోగం యొక్క శిక్షణ అనేటువంటిది మనం తీసుకుని రాజయోగం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ వివేకం పెరిగి పెద్దదై పెద్దదై పెద్దదయ్యి ఇది అహంకారం కన్నా పెద్దదైపోతుంది. దానికి సుందరమైన ఉదాహరణమే లంకా దహనం.
హ్మ్.
లంకా దహనానికి హనుమంతుడు వెళ్ళినప్పుడు అందరూ హనుమంతుణ్ణి పరిహసించారు.
హ్మ్.
పరిహసించి రకరకాల మాటలు అన్నారు. కనీసం కూర్చోడానికి కుర్చీ కూడా వేయలేదు. అప్పుడు హనుమంతుడు ఏం చేశాడు? తనే పెద్దవాడైపోయాడు. ఎంత పెద్దవాడైపోయాడు అంటే మిగిలిన వాళ్ళందరూ చీమల్లాగా కనిపించారు. అండ్ ఏ తోకను చూసైతే అందరూ కూడా పరిహసించారో అదే తోకతో లంకను తగలబెట్టి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఏం చేశాడు? వీళ్ళని కించపరచలేదు, తన్ను పెద్దదిగా చేసుకున్నాడు. సో మనలో ఈ వివేకం గ్రో అవ్వాలి అంటే అహంకారాన్ని ముందు పెంచడం మానేసి మన యొక్క వివేకాన్ని పెంచుకోవాలి.
ఓకే. హ్మ్.
వివేకాన్ని పెంచుకోవడం అంటే ఏంటి? ఆ వివేకాన్ని ప్రాక్టికల్గా మన లైఫ్లో అప్లై చేయాలి. అండ్ అప్లై చేయడానికి మనకి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి గంట గంటకి ఒక సిచ్యువేషన్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద నేను వెళ్తున్నాను, నేను ముందు వెళ్ళిపోతే నేను చాలు అని rash driving, cross driving, signal crossing, అక్కడ నేను కొంచెం నా వివేకాన్ని నేను అప్లై చేయాలి. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను నేను ఇంత తొందరపడి?
హ్మ్.
Where am I running to? And యూజువల్గా రోడ్డు మీద ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఏ ఎమర్జెన్సీనో ఉండదు.
హ్మ్.
ఏ ఎమర్జెన్సీ లేకుండా సరదాగా చేసేటోళ్ళే ర్యాష్ డ్రైవర్స్ అవుతారు. నిజంగా ఎమర్జెన్సీలో ఉన్నవాడు ఎవరు ర్యాష్ డ్రైవింగ్ చేయడు, చేసినా జాగ్రత్తగానే ఉంటారు. ఈ ర్యాష్గా సిగ్నల్ క్రాస్ చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళందరూ సరదాకి ఆకతాయిగా చేసేటువంటి వాళ్ళే ఉంటారు. సో ఇన్ this way మనకి లైఫ్లో ప్రతి సిచ్యువేషన్, ఒక రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు చాలా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇద్దరు పీకుతున్నారు.
హ్మ్.
ఆ రిలేషన్షిప్ ఇంపార్టెంట్ అనుకుంటే ఒకళ్ళు తగ్గాల్సిందే.
హ్మ్.
అప్పుడు రిలేషన్షిప్ గెలుస్తుంది. అంతే తప్ప నువ్వు గెలిచావా నేను గెలిచానా అని కాదు, రిలేషన్షిప్ గెలుస్తుంది అక్కడ. దట్ ఆ రిలేషన్షిప్ గెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా గెలిచినట్టే, ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు.
హ్మ్. అవును.
సో అహంకారం యొక్క దీంట్లో ఎవరైతే తగ్గుతారో వాళ్ళే నిజంగా గెలిచినట్టు.
హుహు.
బయటికి ఎవరైతే ఓడిపోయినట్టు కనిపిస్తారో వాళ్ళు యాక్చువల్గా రియల్గా లైఫ్లో గెలిచినట్టు.
హ్మ్.
సో ఎంతెంతైతే మనం ఈ వివేకాన్ని పెంపొందించుకుంటూ ఉంటామో ఈ అహంకారం అనేటువంటిది చాలా కిందకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అందుకే ఇంకొక సుందరమైన కథ వామనావతారం.
హ్మ్.
వామనుడు బలిచక్రవర్తిని వచ్చి అడిగితే, బలిచక్రవర్తి ఏంటి మొత్తం ప్రపంచాన్ని నేను పా పాలిస్తున్నాను, నీకు మూడు అడుగులు ఇవ్వలేనా అన్నాడు.
హ్మ్.
తీసుకో అన్నాడు. చివరికి ఏ చివరికి మూడో కాలు ఎక్కడ పెట్టాల్సి వచ్చింది? శిరస్సు మీద పెట్టాల్సి వచ్చింది.
అవును.
సో అహంకారం అనేటువంటిది అక్కడ కూడా బ <clears throat> ఏం ఏమైంది అది వామనుడు ఏం చేశాడు? తన రూపాన్ని పెద్దదిగా చేసుకున్నాడు.
హ్మ్.
ఎప్పుడైతే తన రూపం పెద్దదిగా అయిపోయిందో అహంకారం యొక్క రూపం చిన్నదిగా అయిపోయింది.
అవును.
సో ఎప్పుడైతే మనం వివేకంతో క వివేకవంతంగా జీవిస్తామో, చూడండి చాలామంది ఈ కాలంలో వివేకం అంటే పక్క వాళ్ళని ఎంత మంచిగా బురిడి వేశానో, పక్క వాళ్ళని ఎంత బాగా మోసం చేశానో, ఇది కాదు వివేకం, అది అవివేకం.
హ్మ్.
అవివేకం అది వివేకం కాదు.
హ్మ్.
వివేకవంతుడు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని తొక్కేసి అణగార్చి నేను పైకి వచ్చేసి సక్సెస్ రావచ్చు, సక్సెస్ఫుల్గా కూడా అవుతున్నారు ఈ కాలంలో, అది కూడా మనం కొట్టుపడేయడానికి లేదు.
హ్మ్.
బాగా మంచి మంచి పొజిషన్స్కి వెళ్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, మంచి కార్లు బంగ్లాల్లో తిరుగుతున్నారు. కానీ ఏ విధంగా అయితే పురాణాల్లో మనం ఈ రాజులందరి గురించి చదువుకున్నాం కదా, వీళ్ళు ఏం చేస్తారు, ఇంద్రుడిని కూడా ఓడించి ఇంద్రుడి కుర్చీ మీదే కూర్చున్నారు.
హ్మ్.
ఇంద్రుడి సింహాసనం మీద కూర్చుంటే ఇంద్రుడి పాపం ప్రాణభీతితో శ్రీమన్నారాయణ దగ్గరికి వెళ్ళాడు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఈ అహంకారం కూడా పెరిగి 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 ఎలాగవుతుంది అంటే ఒక్కసారిగా కిందకు పడేస్తుంది. మనలో ఏదైతే ఆత్మిక వివేకం ఉందో దాన్ని ఎప్పుడైతే అహంకారంతో దాన్ని అణిచేయకుండా when we let it grow, దాన్ని మనం పెంచ దాన్ని పెంచడానికి మనం అవకాశం ఇస్తే మనలో వివేకం తప్పకుండా పెరుగుతుంది అన్నమాట. ఇది ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చేటువంటి విషయం కాదు.
అంటే ఈ వివేకం అనేది తక్కువగా ఉంది అని ఈ ఈ వ్యక్తులు అసలు ఎలా ఉంటారు? వాళ్ళ మెంటాలిటీలు ఎలా ఉంటాయి?
మొండితనం ఫస్ట్ క్వాలిటీ, మొండితనం.
హ్మ్. హ్మ్.
మొండితనం ఎక్కడైతే ఉంటుందో ఆ మొండితనం అనేటువంటి క్వాలిటీ వాళ్ళని సంతోషంగా ఉండనివ్వదు, పక్క వాళ్ళని సంతోషంగా ఉండనివ్వదు.
ఓకే. హ్మ్.
మొండితనము అంటే ఏంటి అంటే నేను అనుకున్నదే రైట్, నేను చెప్పిందే కరెక్ట్, నేను ఆలోచించిందే రైట్, అందరూ నేను చెప్పినట్టే వినాలి.
హ్మ్. హ్మ్.
ఈ క్వాలిటీ ఎక్కడైతే ఉంటుందో నిజంగా ఆ వ్యక్తి బయట బాగా ఇంటెలిజెంట్ అయి ఉండొచ్చు, కానీ అసలైన వివేకం అయితే ఆ వ్యక్తిలో లేదు.
హ్మ్.
నిజమైన వివేకం అయితే ఆ వ్యక్తిలో లేదు.
ఉమ్.
ఎందుకంటే వివేకవంతుడైన వ్యక్తి ఏం తెలుసుకుంటాడంటే, ఇవాళ నేను రైట్ అయ్యి ఉండొచ్చు, కానీ రేపు పక్క వాళ్ళు రైట్ అవుతారు, అప్పుడు నేను వాళ్ళ మాట వినాల్సి వస్తుంది, రైట్?
ఉమ్. ఉమ్.
సో వివేకవంతుడైనటువంటి, వివేకం తక్కువైనటువంటి వ్యక్తికి ఉండేటువంటి మొట్టమొదటి గుణం మొండితనం.
ఉమ్.
రెండవది అలగడం. అంటే ప్రతిదానికి సెన్సిటివ్గా ఫీల్ అయిపోతారు, ప్రతిదానికి ఇన్ఫీరియర్గా ఫీల్ అయిపోతారు, ప్రతిదానికి నాకు ఎవరు వాల్యూ ఎవరని లబోదిబో ఎవరని ఏడుస్తూ కూర్చుంటూ ఉంటారు.
ఉమ్.
అది వివేకవంతుల యొక్క వ్యక్తి కాదు. ఒక వివేకవంతుడికి ఉన్నటువంటి ఇంకొక గొప్ప గుణం ఏంటంటే, వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళు ఎంత గౌరవం ఇస్తారో పక్క వాళ్ళ అభిప్రాయానికి కూడా వాళ్ళు అంతే గౌరవం ఇస్తారు. దాది ప్రకాష్ మణి గారు ఎవరైతే బ్రహ్మకుమారీస్కి more than forty years administrative హెడ్గా ఉన్నారో, దాది ఎప్పుడూ కూడా యునానిమస్ డెసిషన్ తీసుకునేవారు కాదు.
హుహు.
తను సంస్థకి హెడ్, తను ఏం చెప్తే అందరూ అది చెయ్యాలి, కానీ దాది అలా చేసేవారు కాదు.
హ్మ్.
ఒక సపోజ్ ఏదన్నా మా హెడ్ క్వార్టర్స్లో మోర్ దెన్ హండ్రెడ్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడంతా నడవాలి కానీ ఎన్నో డిపార్ట్మెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
Electrical department, sound department, literature department, hospital ఉన్నాయి, ఇలా బోలెడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్కి డెసిషన్ తీసుకోవాలన్నా ఆ డిపార్ట్మెంట్లో ఎవరైతే సేవాదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అభిప్రాయం కనుక్కుని అప్పుడు అందరూ కలిసి ఒక యునానిమస్ డెసిషన్కి వచ్చేవారు.
హ్మ్.
అందుకనే దాదీజీ అప్పుడు ఏ పద్ధతులనైతే పెట్టారో, దాదీజీ టూ థౌజండ్ సెవెన్లో కాలం చేసిన ఇప్పటికీ కూడా ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు అవ్వొస్తున్నా ఇప్పటికీ అవే పద్ధతులు నడుస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే దాదీ తీసుకున్న డెసిషన్ దాది అందరినీ కలిపి దాది డెసిషన్ తీసుకునేటువంటి వారు అనమాట. సో అది నిజమైనటువంటి వివేకం. అదే వివేకహీనమైనటువంటి వ్యక్తి ఏమనుకుంటాడో అన్నీ నాకే తెలుసు అనేటువంటి భావనతో ఉంటాడు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మనం పిల్లలకి ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్నారు, తప్పకుండా చదివించండి, కానీ వాళ్ళని వివేకవంతులుగా కూడా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది.
లావణ్య గారు, ఈరోజు మాకు ఆత్మ వివేకం అంటే ఏమిటి, ఈ ఆత్మ వివేకం ఉన్న వ్యక్తి యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది, ఈ ఆత్మ వివేకం లేని యొక్క వ్యక్తి మెంటాలిటీ ఎలా ఉంటుంది, మనలో ఉన్నటువంటి ఈ వివేకాన్ని ఎలా పెంచుకోవచ్చు, దానికున్న మార్గాలు వాటి గురించి గురించి చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.